శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం. మేషరాశి జీవితంలోకి ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం కారణంగా మీకు తలరాత మార్చేటటువంటి వ్యక్తి జీవితంలోకి ఎంటర్ అవ్వబోతున్నాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, అయితే ఈ మే నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మీరు ఏ వ్యక్తి కారణంగా శుభాలను అందుకోబోతూ ఉన్నారా లేదా అశుభాలను అందుకోబోతూ ఉన్నారా? ఇక ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో మంచి రోజులు మీకు రావడం కోసం ఏ వ్యక్తి కారణం అవుతున్నాడు అనే విషయాలన్నిటినీ అనే విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగానే తెలుస్తాయి. వివరాలకు వచ్చినట్లయితే గనుక పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలో అంగారకుడు. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రంలోని మొదటి ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళందరూ ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి అధిపతి గ్రహాలలో కుజుడు. మేషరాశిలో జన్మించిన వాళ్ళ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ మేషరాశిలో పుట్టినవారు చాలా అంటే చాలా తెలివితేటలు కలిగినటువంటి వాళ్ళు. ఈ మేషరాశి వ్యక్తులు ఏ పని చేయాలి అనుకున్నా కానీ దానికి సంబంధించి అన్ని వైపులా మంచి చెడులను ఆలోచిస్తారు. ఆ తర్వాతనే కార్యసాధన అనేది చేస్తారు. ఈ మేషరాశి వారికి ఏ పని చేసినా కానీ అందులో చిత్తశుద్ధితో పూర్తి చేస్తారు. ఏ పని చేసినా కానీ మేషరాశి వారు అయితే ఎలాంటి ఆశ అనేది లేకుండా వీరికి ఉండే ప్రతి పనిని కూడా పూర్తి చేసేస్తారు. వీరు ఏ పని చేసినా కానీ పూర్తి ఏకాగ్రతతో చేస్తారు. ఈ మేషరాశి వారు తాము ఆలోచనల్ని అయితే ఇతరులు ఎవ్వరికీ కూడా ఏమాత్రం తెలియనివ్వరు. మేషరాశి వారు ఎలాంటి వ్యక్తులు అంటే చాలా అంటే చాలా సున్నితమైన స్వభావం అనేదే వీరు కలిగి ఉన్నారు. వీరిని ఎవ్వరు కూడా ఏ చిన్న మాట అన్నా గాని వీరు అయితే వెంటనే నొచ్చుకుంటారు. మేషరాశి వారు కొన్నిసార్లు ఎవరు ఏ చిన్న మాట అన్నా గాని దానినే ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వ్యక్తులు అయితే కొన్నిసార్లు ఏ విషయంలో అయినా కానీ తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు. వీరు ఏ నిర్ణయం తీసుకోవాలో అనే ఆలోచన తెగ చేస్తూ ఉంటారు. అయితే ఈ కారణంగా మేషరాశి వారు అయితే కొన్ని సమస్యల్లో చిక్కుకుంటూ ఉంటారు. కాబట్టి వీరు అయితే తొందరపడి నిర్ణయం అనేది తీసుకోవద్దు. అలాగని బాగా తీవ్రంగా ఆలోచించి లేట్ చేసి కూడా నిర్ణయం తీసుకోవద్దు.
ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నా కూడా వీరు అయితే తగిన సమయం అనేది తీసుకోవాలి. ముఖ్యంగా మేషరాశి వారు తాము సొంతంగా తీసుకునే కంటే కూడా నిపుణుల సలహా పాటించడం చాలా మంచిది. ఇక్కడ నిపుణులు అంటే మీరు ఆ విషయానికి సంబంధించిన అడ్వైజర్స్ యొక్క సలహా మాత్రమే తీసుకోండి. అంతేకాని మీకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, లేదా కుటుంబ సభ్యులు కానీ వీరి ఆలోచనలు, వీరి నిర్ణయాలు అనేవి తీసుకోవడం మీకు ఈ సమయంలో కలిసి రాదు. కాబట్టి డబ్బులు ఖర్చైనా పర్లేదు, అడ్వైజర్స్తో మాత్రమే అంటే ఒకసారి కన్సల్ట్ అయ్యి మీరు మీ నిర్ణయం అనేది వారి ద్వారా ఒక సలహా తీసుకొని నిర్ణయించుకోండి. మేషరాశి వ్యక్తులు ఈ సమయంలో ఈ విషయంలోనైతే జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశిలో జన్మించిన వారు అయితే సహాయం చేయడంలో ముందు వరుసలో ఉంటారు అనే చెప్పుకోవాలి. అయితే దీని కారణంగా వీరిని అయితే అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఈ మేషరాశి వారిని ఎవరైనా కానీ వీళ్ళకి ఎగతాళి చేసి మాట్లాడటం అనేది అస్సలు నచ్చనే నచ్చదు. వీరికి అయితే ఉన్నది ఉన్నట్లుగా ముఖంపైనే మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే ఏ పని అయినా కానీ మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. ఈ మేషరాశి వారు ఇంటి భోజనాన్ని అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. వీరికి బయట భోజనం అనేది వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు. మేషరాశి వారు గనుక విజయాల దిశగా నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అందుకే వీరు ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్గా ఉంటారు. మేషరాశి వారికి ఆవేశం అనేది చాలా అధికంగా కలిగి ఉంటుంది. వీరిని ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా కలిగి ఉంటుంది. అందుకే వీరు ఆలోచించి ముందడుగు వేయాల్సి ఉంటుంది. మేషరాశి వారైతే కొన్నిసార్లు ఏ కారణం కూడా లేకుండానే ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. ఇక మేషరాశి వారు కుటుంబ విషయాలలో ఒడిదుడుకులకి లోనైనా తక్కువ సమయంలోనే వీరైతే అన్ని విషయాలను కూడా సర్దుకు వస్తాయి. మేషరాశి వారికి కొన్ని సందర్భాలలో అవసరం అయినప్పుడు డబ్బు అనేది లభించకపోయినా వీరికి అవసరం లేనప్పుడే ధనం అనేది వీరి చేతికి అందుతుంది. ఈ కారణంగానే ఈ మేషరాశి వారు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక మేషరాశి వారికి ఇప్పుడు అయితే అన్ని మంచి రోజులే వస్తూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. అవునండి, మీరు ఎప్పుడు చేసుకున్న పుణ్యమో ఏమో తెలియదు కానీ మీ జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి అయితే రాబోతున్నాడు. దీని కారణంగా మీరు అయితే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం ఉండటం వలన ఇప్పటి నుండి అంటే ఇప్పుడు రాబోయే రోజుల నుండి మీరు అయితే నెంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు. వారి యొక్క రాక కారణంగా మీ జీవితం అనేది అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వలన మీ జీవితం అనేది పూర్తిగా మారబోతోంది. ఆ వ్యక్తి మరెవరో కాదండి, మీ మంచిని కోరే మంచి మనస్సు ఉన్న మంచి వ్యక్తి.
అయితే ఆ వ్యక్తి మీకు ఇచ్చేటటువంటి సూచనలు, సలహాలు మీకు అయితే ఎన్నో విధాలా కూడా హెల్ప్ అవ్వబోతోంది. మీకు అన్ని విధాలుగా కూడా కెరియర్లో మంచి హెల్ప్ కాబోతోంది. మీరు చేసే పనులలో మంచి ఆర్థిక రాబడి అనేది కూడా ఇప్పుడైతే పెరగబోతోంది. మీకు అయితే ఈ సమయం నుండి కూడా ధనవర్షం అనేది చాలా అధికంగా కురవబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ మేషరాశి వారికి జీవితంలో ఎన్నో కీలక పరిణామాలు అనేవి రాబోయే ఇరవై ఏడవ తేదీ నుండి కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీ జీవితం అయితే ఇప్పుడు ఎంతో వినూత్నంగా మారబోతూ ఉంది. అయితే ఇదంతా జరగడం కోసం గల కారణం అయితే ఆ పరమేశ్వరుడే మీకు జీవితాన్ని మార్చే విధంగా ఒక వ్యక్తిని మీ లైఫ్లోకి పంపిస్తున్నాడు. ఇక ఆ వ్యక్తి కారణంగా మీకైతే మీరు ఉద్యోగం చేసే ఆఫీసులో కావచ్చు, లేదా మీరు ప్రయాణం చేసే సమయంలో కావచ్చు, లేదా మీరు ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటే మీ వ్యాపారంలోకి కూడా రావచ్చు. ఈ విధంగా మీకు ఎక్కడ అయినా కానీ మీ జీవితంలోకి ఒక వ్యక్తి మీ తలరాతని మార్చడానికి అయితే వచ్చే అవకాశం ఇప్పుడైతే కనిపిస్తోంది. ఇక మీరైతే ఇప్పుడు నెంబర్ వన్గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు తోడుగా ఉండబోతూ ఉన్నారు. అన్ని అంశాలలో కూడా మీకు సపోర్టుగా నిలుస్తారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అయితే అన్ని విధాలుగా మీతో తోడుగా ఉంటారు. మీకు ఆ వ్యక్తి విశదీకరించి చెప్పే విషయాలు అన్నీ కూడా చాలా అంటే చాలా డీటెయిల్డ్గా, ఈజీగా అర్థం అవుతాయి. అయితే దానిలో మంచి చెడులని మీరైతే చక్కగా తెలుసుకుంటారు. ఇప్పుడు మీకు ఆ వ్యక్తి ఇచ్చే సలహాలు, సూచనలు అయితే చక్కగా తెలుసుకుంటారు. మీకు జీవితం అంటే ఏమిటో ఆ వ్యక్తి మాటల కారణంగా మీకు చాలా వివరంగా తెలుస్తాయి. మీరు ఎవరితో ఏ విధంగా ఎలా మాట్లాడాలో ఇలా మీకైతే ప్రతిదీ కూడా ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తారు. అయితే మీకు ఆ వ్యక్తి మాటలు మీ జీవితం పైన ప్రభావం అయితే చూపుతున్నాయి. అందువల్ల మీరు ఏదైతే చేస్తున్న వృత్తి వ్యాపారాలలో మీరైతే చక్కగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో మీకైతే విశేషమైన వృద్ధి అనేది లభించబోతోంది. ఈ మేషరాశి ఉద్యోగస్తులకి ప్రమోషన్లు కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక వీరికి ఇప్పుడు అద్భుతంగా పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించనున్నాయి. వీరికి వ్యాపార రంగంలో ఊహించిన దానికంటే కూడా రెట్టింపు లాభాలు అయితే పొందబోతూ ఉన్నారు. మీరు చేస్తున్న వ్యాపారాలు అన్నీ కూడా ఈ సమయంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లబోతూ ఉంది.
అయితే ఈ సమయంలో ఈ మేషరాశి వారు అయితే మీ శ్రమ, పట్టుదల, కృషి అన్నిటితో కూడా మీరైతే తప్పకుండా గొప్ప పేరుని సంపాదించుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైనా కాంపిటేటివ్ పరీక్షలలో పాల్గొంటున్నారు అంటే గనుక తప్పకుండా మీరైతే మీ పరీక్షలలో ఉత్తీర్ణత సాధించబోతూ ఉన్నారు. మీరైతే సక్సెస్ అవుతారు. మీరు తప్పకుండా ర్యాంకులు సాధిస్తారు. అదేవిధంగా మీరు కోరుకునే ఉద్యోగంలో కూడా చక్కటి వృద్ధి అనేది పొందుతారు. ఈ మేషరాశి వ్యక్తులకు అయితే ఇప్పుడు సమయం అనేది చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా మీ జీవితంలో ఉన్న వ్యక్తిగత సమస్యలను అయితే మీరు చక్కగా పరిష్కరించుకోబోతూ ఉన్నారు. దీంతో పాటుగా ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటే గనుక అవి కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అవ్వబోతూ ఉన్నాయి. మీరు మీ జీవిత భాగస్వామి కలిసి చక్కగా లైఫ్ లీడ్ చేయబోతూ ఉన్నారు. మీ లైఫ్ అనేది ఎంతో అద్భుతంగా మారనుంది. మేషరాశి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నవాళ్ళు ఉన్నారో వారి ప్రయత్నం అయితే తప్పక ఫలించబోతూ ఉంది. మీకు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు, చిన్న చిన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. విదేశాలలో మీరు కోరుకున్న ప్రదేశంలోకి మీరు మారబోతూ ఉన్నారు. ఇక ఎవరైనా ఉద్యోగం పొందాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్న వారికి అయితే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. విద్యార్థులకి చదువుకోవడానికి మంచి యూనివర్సిటీలో సీటు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక విద్యార్థులు ఎవరైనా అక్కడ అంటే విదేశాలలో పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుకోవాలి అనుకునే ఆలోచన ఉన్న వాళ్లకు పార్ట్ టైం జాబ్ చేసుకునేలాగా మీరు అక్కడ వర్క్ చేస్తూ చదువుకునేటటువంటి అవకాశం ఉన్నట్టుగా ఈ వీలు కలిగించేటటువంటి వీసా అనేది మంజూరు అయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక విద్యార్థులకు అయితే చక్కగా సమయం అనేది సాగుతుందనే చెప్పొచ్చు. మీరు విదేశాలలో అంటే అక్కడ ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకునే పర్మిషన్ తప్పకుండా పొందుతారు. ఈ సమయంలో ఈ మేషరాశి వారికి అయితే ముఖ్యంగా జీవిత భాగస్వామి తరపు నుండి కూడా మీకు ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. వీరిలో నిరుద్యోగుల సమస్య తీరిపోబోతూ ఉంది. మీరు కోరుకున్న ఉద్యోగం కూడా ఈ సమయంలో తప్పకుండా లభించే అవకాశం కూడా కనిపిస్తోంది. నిరుద్యోగులకు అయితే ఇప్పుడు సమస్య అనేది నిరుద్యోగ సమస్య తొలగిపోబోతూ ఉంది. మీరు కోరుకున్న ఉద్యోగం అయితే ఇప్పుడు తప్పకుండా మీరు పొందే టైం అనేది వచ్చేసింది. మీకైతే దొరికినటువంటి ఉద్యోగంలో స్థిరత్వం అనేది తప్పకుండా లభించనుంది. వృత్తి వ్యాపారాలలో మీ మీ రంగాలలో చకచక వృద్ధి అనేది సాధించనున్నారు. ఇక ఈ సమయంలో డాక్టర్స్కు కానీ, లాయర్స్కు కానీ, ఇంజనీర్స్కు కానీ ఇలా తదితర వృత్తి నిపుణులకు అయితే ఈ సమయంలో వాళ్లకు డిమాండ్ బాగా పెరుగుతుంది.
క్లయింట్లు బాగా వస్తున్నారు. ఇక వీరికి టైం అనేది చాలా బాగుంది. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి తల్లిదండ్రుల తరపు నుంచి కూడా ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ సమయంలో చక్కటి శుభవార్త వినే అవకాశం బలంగా కనిపిస్తోంది. ఇప్పుడు మీకు అయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడబోతూ ఉన్నారు. మేషరాశి వారు ఈ టైంలో ఎవరైనా వివాహానికి సంబంధించిన ప్రయత్నం చేస్తూ ఉంటే గనుక కొద్దిపాటి ప్రయత్నంతోనే మీకు అయితే పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. మీకు అయితే పెళ్లి సంబంధం నిశ్చయం కాబోతోంది. ఇక ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారికి ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. మేషరాశి వారికి ఇప్పుడు ఆదాయం పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, కుటుంబంలో ఐకమత్యత పెరుగుతుంది, కుటుంబ బాధ్యతలను నిర్వహిస్తారు, ఇంట్లోకి శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. నూతన వ్యక్తులు మీ ఇంటికి వస్తారు, ఇంటికి సంబంధించిన పనులను మీరు పూర్తి చేస్తారు, గృహాన్ని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి, గృహ నిర్మాణ పనులు కూడా వేగవంతం అవుతాయి. మేషరాశి వారికి చాలా అంటే చాలా అద్భుతమైన సమయంగా చెప్పుకోవాలి. ఇక ఈ మేషరాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే గనుక ప్రతిరోజు కూడా మీరు కుజభగవానుని స్తోత్రపారాయణలు చేయండి. ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి మీరు ఆకుపూజ చేయించండి. ఇక ఒక శుక్రవారం రోజున మీరు లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించండి. అంటే తీపితో చేసినటువంటి నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పించండి. ఆదివారం రోజున గోవును సేవించండి. ఇక ఇలా మీరు ఈ పూజలు చేసుకుంటే గనుక మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారుతుంది. చూశారు కదా, మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి కారణంగా ఎటువంటి మార్పులు అనేవి జరగనున్నాయో. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.